నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలంలో సాగునీటి వినియోగదారుల సంఘాల ఎన్నికలు ప్రశాంతంగా ముగిశాయి. మండలంలో మొత్తం 6 సాగునీటి వినియోగదారుల సంఘాల ఎన్నికలకు అన్ని ఏర్పాట్లు అధికారులు సమర్థవంతంగా పూర్తి చేయగా అనుకున్న సమయానికి ఎన్నికలు పూర్తయ్యాయి. పెన్నా డెల్టాలోని సర్వేపల్లి కెనాల్ డిస్ట్రిబ్యూటరీ పరిధిలో ఉన్న పంటపాలెం, పైనాపురం, పొట్టెంపాడు, బ్రహ్మదేవం, పిడతాపోలూరు, ముత్తుకూరు సాగునీటి సంఘాలకు ఎన్నికలు నిర్వహించగా అన్ని సంఘాల అధ్యక్ష, ఉపాధ్యక్షులను నిబంధనలకు లోబడి ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. బ్రహ్మదేవం సాగునీటి వినియోగదారుల సంఘం అధ్యక్షుడిగా సీనియర్ టీడీపీ నేత ఆలూరు విష్ణువర్ధన్ రావు ఎన్నిక కాగా, ముత్తుకూరు సంఘం అధ్యక్షుడిగా బీజేపీ సీనియర్ నాయకులు కాకుటూరు రవీంద్రారెడ్డి, పంటపాలెం సంఘం అధ్యక్షుడిగా మునుకూరు మురళీధర్ రెడ్డి ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా టీడీపీ మండల కార్యదర్శి నీలం మల్లికార్జున యాదవ్, తిరుపతి పార్లమెంటు టీడీపీ గౌరవ అధ్యక్షుడు కొత్తపల్లి రమేష్ కుమార్, ఆలూరు విష్ణువర్ధన్ రావు మీడియాతో మాట్లాడుతూ గత ప్రభుత్వాలు సాగునీటి సంఘాలను నిర్వీర్యం చేయగా కూటమి ప్రభుత్వం రైతులకు అనుసంధానంగా ఉన్న సాగునీటి సంఘాలకు గత వైభవం తెచ్చిందని చెప్పారు. ఎమ్మెల్యే సోమిరెడ్డి సహకారంతో నూతన అధ్యక్షుల ఆధ్వర్యంలో కాలువల నిర్వహణ సమర్థవంతంగా చేసి సకాలంలో నీటి సరఫరా చేస్తామని వారు విశ్వాసం వ్యక్తం చేశారు.
జరిగినటువంటి వాటర్ యూజర్స్ అసోసియేషన్ సాగునీటి సంఘాల ఎలక్షన్ ఎన్నికలు తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన కూటమి నాయకుల ఆధ్వర్యంలో అన్ని సజావుగా జరిగి అన్ని మా ముత్తుకూరు మండలంలో ఉన్నటువంటి 6 నీటి సంఘాలు ఏకగ్రీవం జరిగింది. 5 వచ్చి తెలుగుదేశం ఆధ్వర్యంలో అధ్యక్షులు, ఒకటి ముత్తుకూరు సంఘం వచ్చేసి బీజేపీకి ఇచ్చి కాకుటూరు రవీంద్ర రెడ్డి గారు, తర్వాత మిగతా ఐదింటిలో ఒకటి మునుకూరు మురళీరెడ్డి గారు, తర్వాత మా ఆలూరు విష్ణువర్ధన్ గారు బ్రహ్మదేవికి, తర్వాత పెడతాపూరు సురేష్ రెడ్డి గారు, అలాగే పైనాపురంకి వచ్చి ముసునూరు రామ్మోహన్ రెడ్డి గారు, అందరూ ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఈరోజు ఏకగ్రీవంగా ఎన్నుకోవడం కారణం మన తెలుగుదేశం నాయకులు, కూటమి నాయకుల ఆధ్వర్యంలో జరగడం, వాళ్ళందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. ప్రశాంతం జరిగిందనుకు ఈరోజు చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లో ఈ వాటర్ అసోసియేషన్ ఎన్నికలు జరిగి వీళ్ళందరూ కూడా రైతుల కష్టాలు ఒక భాగంగా ఉండి వాళ్ళకి వాటర్ యూస్ బాగా అనుకూలంగా ఉండాలని కోరుకుంటూ, ఆ 5 సంవత్సరాలు పడ్డ కష్టాలు ఈరోజు రైతులు ఎదుర్కోకూడదు, రైతులకు మంచి జరగాలని కోరుకుంటూ ఈ కొత్తగా ఎన్నికైన పాలకవర్గం అందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాం. మన సర్వేపల్లి నియోజకవర్గం ఎమ్మెల్యే గారు సోమిరెడ్డి చంద్రమోహన్ గారి ఆధ్వర్యంలో ఆయన సహకారంతో ఈరోజు మంచి అభ్యర్థుల్ని అందరినీ కూడా ఏకగ్రీవంగా అధ్యక్షులు ఎన్నుకున్నందుకు, ఆ ఎన్నిక ఏకగ్రీవంగా జరగడానికి సహకరించినటువంటి ఎమ్మెల్యే గారికి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
ఈ సాగునీటి వినియోగదారులు ఎన్నికలు జరిగినాయి. అందులో భాగంగా బ్రహ్మదేవి సాగునీటి సంఘం కూడా ఎన్నికలు జరిగినాయి. ఈ ఎన్నికలు ప్రశాంతంగా ఏకగ్రీవంగా జరిగినాయి. ఈ బ్రహ్మదేవి సాగునీటి సంఘంలో మొత్తం 12 ఈసీ మెంబర్లు ఉన్నారు.
నెల్లూరు రూరల్ నుంచి 6 టీసీ మెంబర్లు, అదేవిధంగా ముత్తుకూరు మండలం నుంచి బ్రహ్మదేవికి సంబంధించిన 6 మంది టీసీ మెంబర్లు, మొత్తం 12 మంది సభ్యులు కూడా ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఈ సాగునీటి సంఘానికి అధ్యక్షులుగా సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకుడు, రిటైర్డ్ టీచరు, ఒక రైతుగా కూడా రైతు క్లబ్లో వాలంటీర్గా ఉన్నటువంటి విష్ణువర్ధన్ రావు గారిని అందరం కూడా అనుకొని ఈరోజు చంద్రమోహన్ రెడ్డి గారి యొక్క ఆశీస్సులతో వారిని ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా ఉపాధ్యక్షులుగా మాదాలగూడకు చెందినటువంటి సారంగం రమణయ్య గారిని ఎన్నుకోవడం జరిగింది. ఈ యొక్క రైతు సంఘాలని మళ్ళా ఎన్నికలు జరపడం అనేది ఒక సంతోషకరమైన విషయం. గతంలో ఇవి స్థాపించింది కూడా తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి యొక్క ప్రభుత్వంలో. వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వీటిని నిర్వీర్యం చేశాడు. సాగునీటి వినియోగదారు సంఘాలు అనేవి ఉంటే ఆ సంఘం పరిధిలో ఉండే రైతులందరూ కూడా ఏ కాలువకు సంబంధించిన వాళ్ళు రైతులు ఒక సమావేశం ఏర్పాటు చేసుకొని దానికి సంబంధించినటువంటి పనులన్నీ కూడా వారి ద్వారా నిర్వర్తించుకోవడం జరుగుతుంది. అక్కడ కావాల్సినటువంటి కల్వర్ట్ల నిర్మాణం కానీ, కాలువల్లో పూడికతీత పనులు కానీ అన్నిటికి కూడా సులువుగా ఉండి రైతులందరూ కూడా తమ పనులు తాము చేసుకునే విధంగా ఉండేందుకే ఈ సాగునీటి సంఘాలను మళ్ళా ఫోర్సులోకి తేవడం జరిగింది.
మళ్ళా మాట్లాడతారా?
ఇన్నటి కూడా మాజీ ముఖ్యమంత్రి గారు ఆయన చేయకపోగా మళ్ళీ ఏదేదో విమర్శలుగా మాట్లాడారు. ఇది మంచిది కాదు. తెలుగుదేశం ప్రభుత్వం రైతు పక్షపాతి కాబట్టే, రైతు ప్రభుత్వం కాబట్టే రైతుల గురించి ఆలోచించి మంచి జరగాల, గ్రామాల్లో మంచి వాతావరణం ఉండాలనే ఉద్దేశంతోనే ఈ యొక్క సంఘాలను ఏర్పాటుగానే ఎన్నికలు జరపడం జరిగింది. మేమంతా కూడా గతంలో సాగునీటి సంఘం ఉన్నప్పుడు బ్రహ్మదేవ సాగునీటి సంఘం ద్వారా అనేక నిర్మాణాలు, కోమటికుంట కాలనీ దగ్గర ఒక కాలువ ఉంది. ఆ కాలువ పరిస్థితి అంటే పక్కన ఇళ్ళు ఉన్నాయి. వాటర్ వచ్చినప్పుడు ఆ ఇళ్ళ వాళ్ళకి ఇబ్బంది, అక్కడ ఉండే వాళ్ళు ఆ ఇళ్లలో చెత్త కాలువ వేస్తూ ఆ నీళ్లు రైతులు బారేదిలే, అటు వాళ్ళకి ఇటు రైతులకి ఇద్దరికి ఇబ్బంది ఉండే కారణం దాన్ని చంద్రమోహన్ రెడ్డి గారి యొక్క సహకారంతో పోయినసారి ఆ యొక్క కాలువకి కాంపౌండ్లు కట్టి అంతా కూడా బాగా చేసాం. అదేవిధంగా చాలా పనులు అప్పుడు చేయడం జరిగింది. కొన్నిటికి ఈ ప్రభుత్వం రాగానే బిల్లులు కూడా, ఈ ప్రభుత్వం రాకముందు గత ప్రభుత్వం జగన్ ప్రభుత్వం ఆ బిల్లులు కూడా ఆపేసి రైతులను అందరిని కూడా ఇబ్బంది పెట్టడం జరిగింది. కానీ చంద్రబాబు నాయుడు గారు ఒక నూతన వరుడితో ఇప్పుడు అందరికి కూడా ఒక మంచి జరగాలనే ఉద్దేశంతో ప్రభుత్వం బాగా పాలన సాగిస్తుంది. అదేవిధంగా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు కూడా ఈరోజు అనేక గ్రామాల్లో కాలువల్ని ముందుగా రైతులతో చెప్పి అన్ని కాలువలను కూడా ఆ కాలువల్లో పట్టినటువంటి చెత్తా చెదారాలని డీసిల్టింగ్ చేయించి నీళ్లు బాగా పారే విధంగా కూడా రైతులకు మంచి చేకూరే విధంగా వారు ప్రయత్నిస్తాం. వారి బాటలో కూడా మేమందరం కూడా నడిచి అందరి రైతులకు మేలు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ విష్ణువర్ధన్ రావు గారిని, సారంగం రమణయ్య గారిని, మిగతా టీసీ సభ్యులందరినీ కూడా అభినందిస్తున్నాం.
మండలం బ్రహ్మదేవంలో సాగునీటి సంఘం జరిగింది. బ్రహ్మదేవం పంచాయతీ మొత్తం దీంట్లో ఇంక్లూడ్ అయ్యి, ఇది కాక మాదరాజుగూడూరు, కాకుపల్లి, వడ్డిపాళ్ళ వాళ్ళు ఒక ఆరుగురు, మేము బ్రహ్మదేవం ఒక ఆరుగురు జరిగింది. సాగునీటి సంఘాలు గతం చంద్రబాబు నాయుడు గారి టైంలో ఉన్నది, జగన్ టైంలో అది నిర్వీర్యం అయిపోయింది. ఈ సాగునీటి సంఘాల వల్ల గ్రామస్తులకి, రైతులకి అనేక ఉపయోగాలు ఉన్నాయి. దీన్ని ఉపయోగించుకోవటానికి చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. దానికి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి యొక్క సహకారం, గ్రామస్తుల యొక్క సహకారంతో, ఈ యొక్క రైతుల యొక్క సహకారంతో నన్ను సాగునీటి సంఘ ప్రెసిడెంట్గా ఎన్నుకోవటం జరిగింది. వైస్ ప్రెసిడెంట్గా మాదరాజుగూడూరు సారంగం రమణయ్య గారిని ఎన్నుకోవటం జరిగింది. ఇక నుండి గ్రామంలో రైతులకు కావాల్సినటువంటి ఎటువంటి ఇబ్బందులు లేకుండా వాళ్ళకి కావాల్సినటువంటి పనులన్నీ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి యొక్క సహాయ సహకారాలతో ఈ గవర్నమెంట్లో అందరికీ నా యొక్క సారథ్యంలో, మిగతా 12 మంది సభ్యుల యొక్క సారథ్యంలో బ్రహ్మదేవం గ్రామస్తులకి, మా పార్టీలో ఉండేటువంటి అందరికీ మేలు జరుగుతుందని, చంద్రమోహన్ రెడ్డి గారిని ఉపయోగించుకొని కావాల్సిన పనులన్నీ మనం చేయించుకుంటామని చెప్పి ఆశిస్తూ, ఈ పదవి నాకు ఇచ్చిన దానికి ప్రత్యేకంగా మన బ్రహ్మదేవం గ్రామస్తులకి, శ్రీ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
హలో సూళ్లూరుపేట, నేను మీ రితు వర్మ. డిసెంబర్ 15న నేను మీ సూళ్లూరుపేట వస్తున్నాను. 40 సంవత్సరాల అనుబంధం ఇప్పుడు సరికొత్త రూపంలో చందన షాపింగ్ మాల్ ఓపెనింగ్లో కలుద్దాం. మీరు వస్తున్నారుగా, కలిసి షాపింగ్ చేద్దాం. See you all there.
40 ఏళ్ల అనుబంధం, సరికొత్త రూపం, చందన షాపింగ్ మాల్ ఇప్పుడు మన సూళ్లూరుపేటలో. 40 ఏళ్ల అనుబంధంతో చందన స్వర్ణ మందిర్ ఇప్పుడు మన సూళ్లూరుపేటలో.